మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందన. మత్తయి సువార్త 5:14. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. త్వరగా తీయాలి వాక్యం, ఇంతసేపు ఉండకూడదు, చాలు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
ఎవరినన్నాడు? మీరంటే మనమేగా. మరి ఇప్పుడు ప్రశ్న వేసుకోండి, వెలుగులోనే ఉన్నామా? వెలుగులోనే ఉన్నామా చెప్పండి. లేవికాండం 6వ అధ్యాయం 13వ వచనం. లేవికాండం 6వ అధ్యాయం 13వ వచనం, 6:13.
బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
ఆగు ఆగు ఆగు. అగ్ని అంటే
దేవుని
వెలుగే కదండి, అగ్ని అంటే వెలుగేగా. ఇప్పుడు దీన్ని మండించారు, లైట్ ఏమైంది? మండింది. ఇది లేనప్పుడు ఇంట్లో దీపాలు పెట్టుకున్నాం, మంట కాదు అది. బుడ్డిలో నుంచి వేసింది కూడా మంటే, పొయ్యిలోది మంటే, ఇల్లు కాలినా మంటే, ఇది కూడా మంటే. ఆ మండింది కాబట్టి వెలుగుతుంది అది. లైట్ వెలగడానికి కారణం మంట. దాన్ని మండించేటువంటిది ప్లస్ మైనస్లు ఉన్నాయి అక్కడ లోపల కరెంటు, దానివల్ల అది మండుతుంది. అందులో అది ఏది లేకపోయినా మండదు అది కదా. ఏమవుతుండాలి? మీరు లోకానికి వెలుగైది అన్న మాటకి ఇక్కడ మాట ఏముంది? నిత్యము అది అంటే నిత్యము నువ్వు ఎక్కడ ఉండాలి?
మండుతూ
వెలుగులో ఉండాలి. నిత్యము వెలుగులో ఉండాలి అని బైబిలు చెప్తుంది. లూకా సువార్త, లూకా సువార్త 12:35, 12వ అధ్యాయం 35వ వచ్చింది. 12:35. త్వరగా.
మీ నడుములను కట్టుకొని ఉండుడి, మీ దీపములను వెలిగించుడి.
ఏం చేయాలి? మీ దీపాలు వెలగటం అంటే దేవుళ్ళు వాక్యంలో వెలగటం అంటే దేవుళ్ళో వాక్యంలో ఏముంటుంది? మీ దీపాలు ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి.
వెలుగని.
ఇప్పుడు మాసం ఏంటి? అబ్బా భలే గుర్తుంటాయి ఇట్లాంటి. ఎక్కడికి వెళ్తారు చెప్పండి? అన్నీ తెలుసు, అన్నీ చేసే ఉంటావు, కానీ మళ్ళీ ఏమో తెలియనట్టు నంగనాచి బొంగమూతి.
చెప్పండి, ఏ భోజనాలు? అవునా, వనభోజనాలు. మీ ఆయన వెళ్ళి ఉంటాడులే. మీ ఆయన దేనికి పోతాడు? వనభోజనాలని పేరే. వనభోజనం అని చెప్పటం, తోటలోకి వెళ్ళటం, ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని పూజ చేయటం చేయాలి లెక్క ప్రకారం. పూజ చేసి వంటలు తెచ్చుకుంటే వాళ్ళు వంటలు వండుకొని అక్కడ తిని రావాలి, భజన చేసుకోవాలి. కానీ వీళ్ళు పేకాట భజన, మందు భజన, చెట్ల భజన, ఏమంటే పలావు భజన. పలావులు తినొచ్చండి వనభోజనాలప్పుడు? మాంసాలు ఉండొచ్చా? నీసు తినొచ్చా? కార్తీక మాసంలో తినకూడదు కదా. మరి ఎందుకని వనభోజనాలు అని చెప్పేసి చెట్ల కింద పోయి తింటావు? ఏ రెండోది, అమ్మగారులేమో అయ్యా మా ఆయన తాగినా కూడా క్షేమంగా ఇంటికి వచ్చాడు చెయ్యి, అయ్యా మా ఆయన ఎట్ట తిరుగుతున్నా క్షేమంగా వచ్చాడు చెయ్యి. ఆరనీకు మా దీపం కార్తీక దీపం. ఆడేమో తిరుగుతుంటాడు, ఈమేమో దీపం పెడతా ఉంటుంది. భలేగా ఉంటాయి. దేవుని ప్రేమిస్తున్నావా? నవ్వుతున్నావు, కానీ నిజంగా నీలో లేవు ఆ లక్షణాలు. మీ వారు ఎటు ఇటు తిరిగి వచ్చినా కూడా ఏసయ్యా మా ఆయన్ని ఏం చేయకుండా కాపాడయ్యా అంటలా? అంటలా చేయట్లేదండి మీ ఆయన కోసం. చేయరా? తాగితే తాగాళ్లే, పోతే పోయాళ్లే, వస్తే వచ్చాళ్లే అనుకుంటున్నారా? తాగినా ఇంటికి వచ్చేటి చెయ్యా, కొట్టినా అలగనీ బాకయ్యా. అబ్బో ఎన్ని రకాలు ఉంటాయో. ఏం కావాలి? నిత్యము వెలుగుతుండాలి దీపాలు. తెస్సలోనికి మొదటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. తెస్సలోనికి మొదటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. ఆత్మను ఏం చేయకూడదు? ఆర్పకూడదు అన్నాడు. ఆత్మను ఆర్పకుడి. మరి ఆత్మను ఎందుకు ఆర్పుతున్నావు? వెలుగులో ఉండాల్సిన వాళ్ళు ఎందుకు చీకట్లోకి వెళ్ళిపోతున్నారు? సామెతల గ్రంథం 26వ అధ్యాయం 20వ వచనం. సామెతల గ్రంథం 26:20. కట్టెలు లేని ఎడల అగ్ని.
అగ్ని
అగ్ని ఆరిపోవును.
కాబట్టి ఏం లేదు నీలో? వాక్యం అనే కట్టె లేదు, దుడ్డుకర్ర లేదు. వాక్యం అనే దుడ్డుకర్ర ఎప్పుడైతే నీలో లేదో ఏమైపోద్ది? ఆరిపోద్ది. కాబట్టి ఆత్మ ఏమైపోద్ది ఇప్పుడు? ఆరిపోద్ది. వాక్యం లేదు కదా, చెప్పలేదు కదా, అంటే ఆరిపోయావు. వారం రోజులుగా నువ్వు ఆరిపోయిన దీపానివి.
ఆశపడేదాన్ని.
వాక్యం లేదు. వాక్యం లేనప్పుడు ఆరిపోయిన దీపం అది. కట్టెలు లేకపోతే, కట్టెలు అంటే దుడ్డు అంటాం మనం, దుడ్డు కర్రలు అంటాం కదా, కట్టెలు. దుడ్డు కర్ర అంటే ఇక్కడ వాక్యం, దుడ్డు కర్ర అంటే ఇక్కడ వాక్యం. వాక్యం ఎప్పుడైతే ఉండదో ఆ యొక్క అగ్ని ఆరిపోతుంది. అగ్ని ఆరిపోద్ది, మంట లేదు. ప్రార్థన లేని ఎడల ఆత్మ ఆరిపోద్ది. లేవీకాండం 6వ అధ్యాయం 12వ వచనం. ఎప్పుడెప్పుడు ప్రార్థన ఉండాలి అనేది ఇంటర్నల్గా చెప్తున్నాడు ఇక్కడ. 6వ అధ్యాయం 12వ వచనం.
అగ్ని మండుచూ ఉండవలెను, అది ఆరిపోకూడదు.
ఎప్పుడు ఎప్పుడు? ప్రతి ఉదయము కట్టెలు వేసి దహన బలి అర్పించాలి.
కట్టెలు వేసి దాని మీద దహన బలి వేయవలెను.
ఎప్పుడు? ప్రతిదినం. ప్రతిదినం ప్రార్థన ఉండాలి నీకు. ఎప్పుడు? ఉదయము సాయంకాలం. ఆరిపోకూడదు అది, అగ్ని ఆరిపోకూడదు. ఆరిందా సాతానుడు దిగుతాడు. ప్రియులారా, వాక్యం సెలవిస్తూ ఉంది. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనంలో మనందరికీ తెలిసిన మాటే, నా మాట అగ్ని వంటిది కాదు.
అగ్ని వంటిది కాదు.
మాట అంటే వాక్యం. వాక్యం నీలో ఉంటే నువ్వేమవుతుంటావు? మండేటువంటి ప్రవక్త ఎవరు చెప్పండి బైబిల్లో? మండే ప్రవక్త ఎవరు? ఏలియా. మండే ప్రవక్త, రోషం కలిగిన ప్రవక్త, వెనక్కి తిరిగి చూడ్డు, బలహీనతలన్నీ లెక్క చేయడు. 400 మంది అబద్ధ ప్రవక్తలను చంపేశాడు. ఒక్కడే ప్రార్థన, ఒక్కడే ప్రార్థన 2 రాజుల గ్రంథంలో మనకు కనపడుతుంది. రెండు తలంపుల మధ్య ఎందుకయ్యా మీరు ఉంటారు, అటో ఇటో తేల్చుకోండి రండి. ఒక్కడే ప్రార్థన, అగ్ని దిగొచ్చింది. 400 మంది ప్రవక్తలను చంపేశారు. 400 మంది ప్రవక్తలు అంటే ఎవరిళ్ళు? అబద్ధ ప్రవక్తలు. 400 మంది ప్రవక్తలు అంటే ఎవరిళ్ళు? సాతాను బిడ్డలు, దయ్య బిడ్డలు, పాపపు బిడ్డలు. ఒక్క ప్రార్థనకి చచ్చి కూర్చున్నారు. నువ్వు నిజంగా అలాంటి ప్రార్థన, నీకు మండే హృదయం ఉంటే నీ ఇంట్లో ఉన్న సాతాను శక్తులను లయమైపోవును గాక. లేదుగా, ప్రార్థన ఉంటేగా పోయేది. మళ్ళా వచ్చే నెలకు వచ్చినా కూడా మా బతుకులు అంతేనయ్యా అన్నావంటే ప్రార్థన లేదని అర్థం. ప్రియులారా, కీర్తన గ్రంథం 119వ సంకీర్తన 11వ చరణం, 119:11.
నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో పాపం
నీ వాక్యము నా హృదయములో పాపం చేయకుండా ఉండాలంటే వాక్యం ఉండాలి. వాక్యం అంటే అగ్ని. అగ్ని ఏం చేస్తుంది? పాపాన్ని కాల్చేస్తుంది. అయితే నీలో లేదనుకో అగ్ని, పాపం నిన్నంటుకుంటుంది, నువ్వు పాపంలో పడతావు. ఏమైపోద్ది? కట్టె ఆరిపోద్ది. ఆరిపోద్ది అంటే చచ్చిపోతుంది. ఆరిపోయిన కట్టె అంటే అర్థం చచ్చిపోయామని అర్థం. దేవుని యొక్క ప్రేమలో 39వ కీర్తన 3వ చరణం, 39:3. వాక్యం కనుక నిజంగా నువ్వు చదివితే, వింటే, అర్థం చేసుకుంటే ఏంటది?
నా గుండె నాలో మండుచుండెను, నా గుండె నాలో మండుచుండెను.
ఎందుకు మండుతుంది?
నేను ధ్యానించుచుండగా
వాక్యం. ఏం చేస్తున్నాడు? వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాడు. వాక్యం ధ్యానిస్తూ ఉంటే మంట పుట్టుది. నేనేం తప్పు చేశానా, ఏం చేస్తున్నానా గుర్తు చేస్తూ ఉంటుంది అది. అర్థమవుతుందా? ఫోన్లో రిమైండర్స్ పెట్టుకుంటాం మనం. నా ఫోన్లో నేను రిమైండర్స్ పెట్టుకున్నాను. ఏంటంటే 7 o'clockకి బిళ్ళ వేసుకోవాలి, 9 o'clockకి టిఫిన్ తినాలి, 12 o'clockకి భోజనం చేయాలి, 3 o'clockకి రెస్ట్ తీసుకోవాలి, 5 o'clockకి కాఫీ తాగాలి. వెంట వెంటనే టింగ్ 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 అని మోగుద్ది. ఏమిట్రా అని చూస్తామనుకోండి, భోజనం చేసే టైము, కాఫీ తాగే టైము, టిఫిన్ తినే టైము, బిళ్ళేసుకునే టైము అని రిమైండ్ చేస్తుంది. కాబట్టి వాక్యం నీలో ఉంటే అదేం చేస్తుంది? పాపాన్ని గుర్తు చేసి దాన్ని తొలగించుకోమని చెప్పుద్ది. దాని పని అది, వాక్యం పని. అందుకని నీ వాక్యం నా హృదయంలో ఉంచుకుంటాను. ధ్యానిస్తూ ఉంటే గుండె మండిపోతూ ఉంది, గుండె మండిపోతూ ఉంది. ఈ తప్పులన్నీ నిన్ను మార్చేస్తాను. నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనం, 3:2. మోషే
ఒక పొద నడిమిని చూచాడుట యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
కొండ మీదకి వెళ్ళాడు.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కాని పొద కాలిపోలేదు.
ఏం జరుగుతుందండి? అగ్ని వలన
ఒక పొద మండుచూ ఉండెను.
ఆ మంట ఎవరి గురించి చెప్తున్నాడు? దేవుడి గురించి చెప్తున్నాడు. ఎవరిదా మంట? దేవుడిది.
దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఆశపడుతున్నాడు మోషే. ఇప్పుడు దేవుడు అగ్నిలో నుండి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడెక్కడో తిరిగి వచ్చావు, ఎదవా అనకపోయినా
దేవుడు ఆ కొండపై నుండి
చెప్పులు విడువురా అన్నాడు.
స్థలం నీవు
చెప్పులు విడిచిపెట్టు మోషే, ఇది పరిశుద్ధ స్థలం
నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము.
కాబట్టి, పరిశుద్ధ స్థలం కాబట్టి నువ్వు విడిచిపెట్టురా అన్నాడు. ఏం విడిచిపెట్టాలి అతను? పాపాన్ని విడిచిపెట్టాలి. పాపం ఏం చేశాడు? మర్డర్ చేసి చంపాడు కదా, చంపేశాడు కదా. పాపి కదా, నరహత్య చేయొచ్చా? చేయకూడదు కదా. పారిపోయాడు కదా. పాపాలు కావా? దేవుడే లేకుండా మిథ్యానారాయణలో తిరుగుతున్నాడు కదా 40 ఏళ్ళ పాటు, దేవుడే లేకుండా ఉన్నాడు కదా. ప్రియులారా ఆలోచించేయండి. మండలేదు. ఇప్పుడు మండించాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. మోషేని మండించాలంటే ఏం కావాలి? దేవుడి మాటలు కావాలి, అంటే దేవుడి వాక్యం కావాలి. ఇప్పుడు ఈ వాక్యం ఏం చేసింది? అతన్ని మండించింది. ఎక్కడికి పంపించింది? మళ్ళా ఎక్కడైతే పాపం చేశాడో ఆ దేశానికే పంపించింది. చూసారా దేవుడు వాక్యం ఎంత మంట, దేవుని యొక్క ప్రేమల వాక్యం అని అర్థం చేసుకో. లూకా సువార్త 24:32, 24:32లో ఎమ్మాయి మార్గంలో ఇద్దరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
అప్పుడు వారు ఆ త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను
హృదయములో మంట మండింది.
మన హృదయములో మనకు
ఏమండింది? హృదయం మండిందంట. వాక్యం చెబుతా ఉంటే దేవుడు హృదయాలు మండిపోయాయి.
అప్పుడు వారు ఆయన త్రోవలలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా?
లేఖనములంటే వాక్యం. వాక్యాన్ని చెబుతా ఉంటే లోపల ఏమొచ్చిందంట? మంట వచ్చింది. మరి నీకు రావట్లేదే, విన్నైనా చెప్పుకో. బెల్లం కొట్టిన రాయి, బెల్లం కొట్టిన రాయి అని ఎందుకంటారు చెప్పండి? గమనించండి దేవుడి యొక్క వాక్యం. లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. లూకా 9:23 దేవుడు చెప్పాడు ఈ మాట.
మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరి యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
చాలు. సిలువ అంటే ఏమని చెప్పాం?
శ్రమలు.
సిలువ అంటే ఏమని చెప్పాం? పాపం. కాబట్టి ఎవరు సిలువ ఎత్తుకోవాలి? నీ సిలువ నువ్వే ఎత్తుకోవాలి. నన్ను వెంబడించాలి అంటే నీ పాపము అనే సిలువను నువ్వు ఎత్తుకోవాలి. నువ్వు పాపాన్ని ఎత్తుకోకుండా వదిలిపెట్టకుండా ఆయన్ని వెంబడించడం అసాధ్యం, జరగదు, జరగనే జరగదు. అది ఆయన చెప్పిన మాట. మీరు నన్ను వెంబడించాలి అని అంటే మీరు మీ సిలువను ఎత్తుకోవాలి. అప్పుడు మనం ఎక్కడ ఉంటాం? 1వ అధ్యాయం యోహాను రాసిన మొదటి పత్రిక 7వ వచనం చదివి ముగిద్దాం. 1:7
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన వెలుగులో
చదవండి. ఎక్కడా? వెలుగులో ఉన్న ప్రకారం. ఎవరు? దేవుడు.
దేవుడు
కాబట్టి మనం ఎక్కడ ఉండాలి?
మనమును వెలుగులో నడిచిన
మనములో వెలుగులో నడిచిన ఎడల.
మనం అన్యోన్య సహవాసం గలవారమై మనం
ఎవరు మనమంటే దేవుడు, మనం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తున్నారో అక్కడ దేవుడు ఉంటాడు. కాబట్టి ఇప్పుడు సహవాసం ఎవరికి?
దేవుడు
ఎలాగో మీరు మీరు సహవాసమే, కానీ ఇప్పుడు ఎవరు సహవాసం? దేవుడు. దేవుడు అంటే ఏంటి? వాక్యం. వాక్యం అంటే ఏంటి? వెలుగు. అన్యోన్య సహవాసం గలవారమై
ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు రక్తం మిమ్మల్ని కడిగేది. అర్థమవుతుందండి? ఇప్పుడు నువ్వు తీసుకున్నంత మాత్రాన ఈ రక్తాన్ని కడగబడవు. ఇది రొటీన్గా జరిగేదే ప్రతి నెల, కొన్ని చోట్ల ప్రతి వారం. తీసుకున్న వాళ్ళంతా మారు మనసు పొందారా? తీసుకున్న వాళ్ళంతా ఆయన సహవాసం కలిగి ఉంటున్నారా? తీసుకున్న వాళ్ళంతా వాళ్ళ పాపాలు ఒప్పుకుంటున్నారా? మూడు పనులు చేయం, కానీ బల్లారాధన తీసుకున్నాం. యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాం. కడగబడ్డావా? కడగబట్టం అంటే చెప్పండి బైబిల్ ప్రకారం పాపములను ఆయన రక్తంలో ఉతుక్కోవాలి. పరిశుద్ధులు ఉన్నారంట, ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది. అయ్యే ఎవరు ఈ తెల్లని వస్త్రాలు ధరించుకొని వచ్చిన వారు ఎవరు వీళ్ళు?
అని అడిగితే నాకు తెలీదు అన్నాడు యోహాను. వీళ్ళు భూమి మీద ఉన్నప్పుడు గొర్రెపిల్ల రక్తంలో తమ పాపములను ఉదుకుకొని వచ్చిన వారు. ఉతుక్కోవాలి పాపాలు. ఉతకడం అంటే మీకు తెలుసుగా, బండకేసి కొట్టాలి, సబ్బు రాయాలి, మురికి వదిలేంత దాకా నీళ్ళల్లో జాడించాలి. అవన్నీ జరగడానికి ముందు కాసేపు నువ్వు వాటిని నానబెట్టాలి. ఈ ప్రాసెస్ అంతా జరిగితే గుడ్డ బాగా తయారవుతుంది. నీకు ప్రార్థన లేదు, మోకాళ్ళు లేవు, బైబిల్ చదవవు, ధ్యానించవు, సాక్ష్యం చెప్పవు, ఇవన్నీ డిఫాల్ట్స్ ఇవన్నీ. అప్పుడు వస్త్రం తెల్లబడుతుందా? నీ హృదయం తెల్లబడుద్దా? ఆలోచించి. కాబట్టి దేవుడు చెప్పాడు, వాళ్ళు రక్తంలో ఉతుక్కొని కడుక్కొని వచ్చారయ్యా, పరిశుద్ధులు వాళ్ళు. అంత పరిశుద్ధత రాకపోయినా బూతు మాట్లాడుకుంటుండు, చెడ్డమాట మాట్లాడుకుంటుండు, తిట్టకుండుండు, అరవకుండుండు, కోప్పడకుండా ఉండు. ఏమండి, ఈ లక్షణాలు నీలో కనుక వస్తే నువ్వు కొంత నానబెట్టిన స్థితి అన్నమాట. ఇది గుడ్డలు నానబెట్టుకుంటాం ఫస్ట్, నానబెట్టిన స్థితి, దాంట్లో సరిపేస్తాం మురికొదలటానికి, పాపాన్ని కడుక్కోవడానికి యేసు రక్తం కావాలి. ఉతుక్కున్న తర్వాత అందరికి ఎలా కనపడుద్ది? అది తెల్లగా కనపడుద్ది. అలాగే నువ్వెలా కనపడతావు? ప్రజలకి భయపడతారు, అమ్మో ప్రార్థన చేస్తుంది రానా, వద్దు మనకు ఆ అమ్మాయితో వద్దు, ఆ అబ్బాయితో మనకొద్దు, అమ్మో దేవుడు అంటే భయం అతనికి, ఇలాంటి పిచ్చి పనులు చేయడు. మనుషులకు పుట్టుద్దండి దడ. నువ్వు ప్రార్థనాపరు బిడ్డవైతే, నీలో నీతి ఉంటే, నీలో అగ్ని ఉంటే, నువ్వు వెలుగులో ఉంటే, ఇవన్నీ ఏమి లేవండి, మా పని మేము చేసుకుంటాం, మా పద్ధతి మాదే, బలారాన్ని తీసుకుంటాం రొటీన్గా, పాపం ఒప్పుకోము, కడుక్కోము, శుద్ధులం కాము, వస్తాం చర్చికి, ఏ ఉపయోగం ఉండదు. నోట్స్ రాయని, హోంవర్క్ చేయని, బడికి సరిగా రాని పిల్లవాడు ఎలా ఉంటాడో నువ్వు కూడా అంతే, అంతే, ఉపయోగం లేదు. అన్నాన్ని ఇంట్లో అందరూ తింటే సంతోషమా? కుండడన్నం కుండ అన్నంలాగానే ఉంటే సంతోషమా తల్లికి?
అందరూ తింటేనే సంతోషం. అందరు తినకపోతే తినలేదా అని కూడా అడిగలే పెడతాం. అలాగే వాక్యం కూడా బైబిల్లో ఉంటే చాలు, అది పంచబడతా ఉంది సేవకుడి ద్వారా. ఆ పంచబడుతున్నది అందరూ తింటే ఏంటి, వాక్యాన్ని తింటారా? ఉందా బైబిల్లో? ఉందా బైబిల్లో? ఉంది. చూద్దాం వాక్యము చూద్దాం.